vedanth bhakti pravachanam ఛానల్కి స్వాగతం. విశ్వావసు నామ సంవత్సరం కన్యా రాశి ఫలితాలని చూద్దాం. ఉత్తర 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఈ రాశిలోనికి వస్తాయి. వీరికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2. రాజపూజ్య వారు, అవమాన వారు. వీరికి మే 15 నుండి దశమ స్థానమైన మిథున రాశి యందు శని సంవత్సరం అంతా సప్తస్థానం అందు తామ్రమూర్తులుగా సామాన్య ఫలితాలు కలగజేసేటట్లుగా, రాహుకేతువులు షష్ఠ వ్యయస్థానాలందు రజమూర్తులుగా సౌభాగ్యకరమైనటువంటి ఫలితాలు ఇచ్చేవారిగా సంచరిస్తారు. ఆత్మవిశ్వాసాన్ని, ఆశావహ దృక్పథాన్ని పెంచుతుంది. కొత్త ఆదాయ మార్గాలు, ధనం నిల్వ, పదోన్నతి, వ్యాపారస్తులకు వ్యాపారాలు విస్తరించడం, విద్యారంగం వారికి నూతన ఆవిష్కరణలు, విజయాలు లభిస్తాయి. జీవిత భాగస్వామితో బంధం దృఢంగా ఉంటుంది. ప్రేమ విషయాల్లో జీవితం ఆనందంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. గురు సంచారం విషయంలో అంటే మే నుండి వృత్తి వ్యాపారాల్లో చాకచక్యము, ఉద్యోగ వ్యాపార విషయాల్లో ముందు చూపు, విజయము సాధిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ ఆప్యాయతలు ఉంటాయి. అక్టోబర్ నుంచి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. డిసెంబర్ నుంచి కొంచెం ప్రతికూల వాతావరణం ఉంటుంది. ఆర్థిక నిపుణులకి, బ్యాంకింగ్, ఫైనాన్స్ రంగం వారికి, షేర్ మార్కెట్, వడ్డీ వ్యాపారులకి సంవత్సరం పొడుగునా అధిక ఆదాయం లభిస్తుంది. విశేష గౌరవ ప్రతిష్టలు, పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి. అన్ని రకాల వృత్తుల వారికి, ముఖ్యంగా చేనేత వ్యవసాయదారులకి అధిక ఆదాయము, ప్రయోజనాలు కలుగుతాయి. రాజకీయ నాయకులు గుర్తింపు వస్తుంది. గత ఏడాది పరిస్థితులకి ప్రస్తుత పరిస్థితులకి చాలా అనుకూలమైనటువంటి మార్పు వస్తుంది. ఎప్పటి నుంచో ప్రతిబంధకంగా ఉన్న దీర్ఘకాలిక సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. ప్రేమ వివాహాలు సాధ్యమవుతాయి. శుభయోగాలు సంప్రాప్తమవుతాయి. బ్యాంకు నుంచి తీసుకున్న రుణాలు, ఇల్లు కొనుక్కునే అవకాశాలు ఉంటాయి. సంతాన వివాహం గురించి మనోచింతన కూడా ఉంటుంది. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. దీర్ఘకాలిక పెట్టుబడులు, విదేశీ వాణిజ్యానికి కూడా మంచి సమయం. ఆరోగ్య విషయంలో ముఖ్యంగా మోకాళ్ళ సంబంధమైనటువంటి నొప్పులు, జ్వరము, తీవ్రమైన తలనొప్పి, ఏదైనా ఇన్ఫెక్షన్ మీకు ఇబ్బంది కలిగించవచ్చు. కోర్టు కేసులు అనుకూలంగా మారతాయి. ఆర్థికంగా అభ్యున్నతి కలుగుతుంది. ఖర్చులు తగ్గుతాయి. డబ్బు పొందగలుగుతారు. గతంలో పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఆధ్యాత్మిక కేంద్రాలని దర్శిస్తారు. తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సంఘంలో పలుకుబడి, సంపదలో పెరుగుదల, నిలిచి ఉన్న పనులన్నీ పూర్తవడం, కొత్త ప్రాజెక్టులు ప్రారంభం అవడం, ప్రమోషను ఉద్యోగంలో, అలాగే వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఈ కాలంలో అత్తామామల సహకారం బాగుంటుంది. మానసిక ఒత్తిడి స్థాయి తగ్గుతుంది. వ్యాజ్యాలు అనుకూలంగా పరిష్కృతమవుతాయి. గణపతి, దుర్గా ఆరాధనలు చేయడం వల్ల దోషాలు దొరుకుతాయి. ఈ రాశివారి అదృష్ట సంఖ్య వచ్చి 5.